తెల్లవారే ముందు చీకటి గాఢంగా ఉంటుందని పెద్దలంటారు. మన జీవితంలో కూడా అంతే. కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అన్నీ మనల్ని చుట్టుముట్టినప్పుడు ఇక నా జీవితం ఇంతేనా అనిపిస్తోంది. కానీ ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడూ పరీక్షిస్తాడే కానీ వదలడు. మీ కష్టాలు ముగిసి మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు ఆ దేవుడే మీకు కొన్ని సంకేతాలు ఇస్తాడు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి, ధైర్యంగా ఉండని చెప్పే ఆ సూచనలు మనం గుర్తించలేకపోవచ్చు. ఈ రోజు మనం మన కష్టాలు తీరిపోయే ముందు దేవుడు మనకిచ్చే తొమ్మిది ముఖ్యమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. ఈ సంకేతాల్లో ఏ ఒక్కటి మీ జీవితంలో జరిగినా మీ తలరాత మారబోతుందని అర్థం. మొదటి సంకేతం, అద్భుతమైన ప్రశాంతత. మీ చుట్టూ తుఫానున్నా మీ మనసులో తెలియని ప్రశాంతత ఆవహిస్తోంది. నిన్నటి వరకు ఆందోళనతో నిద్రలేని రాత్రులు గడిపిన మీరే ఏది జరిగితే అది జరగని అని ధీమాలోకి వెళ్ళిపోతారు. సమస్య ఇంకా తీరకపోయినా మీ మనసు ప్రశాంతంగా మారిందంటే దాని అర్థం ఆ భగవంతుడు మీ భారాన్ని తీసుకున్నాడని. ఇది మొదటి సంకేతం. రెండో సంకేతం, చెడు వ్యక్తులు దూరం అవ్వడం. ఇన్నాళ్ళు మీతో ఉంటూ మీ మంచితనాన్ని వాడుకుంటూ మిమ్మల్ని మానసికంగా దెబ్బతీసిన వ్యక్తులు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కావచ్చు. వారంతట వారే ఎలాంటి కారణం లేకుండా మీ జీవితం నుంచి దూరమైపోతారు. కొత్త మంచినీరు రావాలంటే పాత మురికి నీరు ఖాళీ అవ్వాలి. దేవుడే ఆ చెడును మీ నుంచి ప్రక్షాళన చేస్తున్నాడని అర్థం. మూడో సంకేతం, ఊహించని దిశ నుంచి సహాయం. మీ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందా అని మీరు వెతుకుతుంటే అసలు సంబంధం లేని ఒక అపరిచితుడి రూపంలోనూ లేదా ఎప్పుడో మర్చిపోయిన పాత మిత్రుడి రూపంలోనూ మీకు సహాయం అందుతుంది. అది దేవుడు పంపిన సహాయమే. ఇక నాలుగో సంకేతం, పదే పదే సంకేతాలు కనిపించడం. మీకు పదే పదే కొన్ని సంఖ్యలు లేదా కొన్ని గుర్తులు, నెమలిపించం, ఓం పావురం లాంటివి పదే పదే కలలో లేదా నిజ జీవితంలో కనిపించడం. ఇది విశ్వం లేదా దైవం మీతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని, అంతా శుభమే జరుగుతుందని చెప్పే సంకేతం. ఇక అసలైంది ఐదో సంకేతం, సమస్యలు తీవ్రతరం అవ్వడం. ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. మీ కష్టాలు తీరిపోయే చివరి నిమిషంలో సమస్యలు ఒక్కసారిగా పెద్దవిగా అనిపిస్తాయి. ఇది మీ సహనానికి దేవుడు పెట్టే చివరి పరీక్ష. ఈ పరీక్షలో మీరు ఓపిక పడితే ఆ తర్వాతి క్షణం నుంచి మీ జీవితం విజయవంతంగా మారుతోంది. ఆరో సంకేతం, ఆధ్యాత్మిక చింతన పెరగడం. ఇన్నాళ్ళు దేవుడిని పెద్దగా పట్టించుకొని మీరు కూడా హఠాత్తుగా దేవుడిపై భక్తి పెంచుకుంటారు. ధ్యానం, పూజ లేదా దాన ధర్మాలు చేయాలనే ఆసక్తి పెరుగుతోంది. మీ మనసు దైవానికి దగ్గరవుతుందంటే దైవ అనుగ్రహం మీపై ప్రసరించబోతుందని అర్థం. ఏడో సంకేతం, ఆత్మస్థైర్యం పెరగడం. గతంలో భయపడిన విషయాల పట్ల కూడా మీలో తెలియని ధైర్యం వస్తుంది. నేను దీనిని అధిగమించగలను అనే నమ్మకం మీలో బలంగా కలుగుతోంది. ఈ ఆత్మవిశ్వాసాన్ని మీకు ఇచ్చేది కూడా ఆ భగవంతుడే. ఎనిమిదో సంకేతం, కలలో సూచనలు. మీకు భవిష్యత్తు గురించి లేదా మీ సమస్య పరిష్కారం గురించి మంచి కలలు రావడం, లేదా కలలో దేవుళ్ళు, దేవతలు లేదా చనిపోయిన మీ పెద్దలు కనిపించి ధైర్యం చెప్పడం. ఇది మీ మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పే స్పష్టమైన సంకేతం.
చివరి సంకేతం, కొత్త అవకాశాలు, ఆలోచనలు రావడం. ఇన్నాళ్ళు మూసుకుపోయిన తలుపులు తెరుచుకున్నట్టు మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ సమస్యను పరిష్కరించడానికి ఒక కొత్త ఆలోచన తడుతోంది. ఇది దేవుడు మీకోసం తెరుస్తున్న కొత్త మార్గం. చూశారు కదా, ఈ తొమ్మిది సంకేతాలలో ఏవి మీ జీవితంలో జరుగుతున్నా సరే మీ కష్టాలు తీరిపోయినట్లే. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లే కష్టం తర్వాత సుఖం ఖచ్చితంగా వస్తుంది. కావాల్సిందల్లా నమ్మకం, కాస్త ఓపిక. ఆ భగవంతుడు మీ అందరి కష్టాలు తీర్చి మంచి రోజులు ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కారం. తెల్లవారే ముందు చీకటి గాఢంగా ఉంటుందని పెద్దలంటారు. మన జీవితంలో కూడా అంతే. కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అన్నీ మనల్ని చుట్టుముట్టినప్పుడు ఇక నా జీవితం ఇంతేనా అనిపిస్తోంది. కానీ ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడూ పరీక్షిస్తాడే కానీ వదలడు. మీ కష్టాలు ముగిసి మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు ఆ దేవుడే మీకు కొన్ని సంకేతాలు ఇస్తాడు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి, ధైర్యంగా ఉండని చెప్పే ఆ సూచనలు మనం గుర్తించలేకపోవచ్చు. ఈ రోజు మనం మన కష్టాలు తీరిపోయే ముందు దేవుడు మనకిచ్చే తొమ్మిది ముఖ్యమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. ఈ సంకేతాల్లో ఏ ఒక్కటి మీ జీవితంలో జరిగినా మీ తలరాత మారబోతుందని అర్థం. మొదటి సంకేతం, అద్భుతమైన ప్రశాంతత. మీ చుట్టూ తుఫానున్నా మీ మనసులో తెలియని ప్రశాంతత ఆవహిస్తోంది. నిన్నటి వరకు ఆందోళనతో నిద్రలేని రాత్రులు గడిపిన మీరే ఏది జరిగితే అది జరగని అని ధీమాలోకి వెళ్ళిపోతారు. సమస్య ఇంకా తీరకపోయినా మీ మనసు ప్రశాంతంగా మారిందంటే దాని అర్థం ఆ భగవంతుడు మీ భారాన్ని తీసుకున్నాడని. ఇది మొదటి సంకేతం. రెండో సంకేతం, చెడు వ్యక్తులు దూరం అవ్వడం. ఇన్నాళ్ళు మీతో ఉంటూ మీ మంచితనాన్ని వాడుకుంటూ మిమ్మల్ని మానసికంగా దెబ్బతీసిన వ్యక్తులు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కావచ్చు. వారంతట వారే ఎలాంటి కారణం లేకుండా మీ జీవితం నుంచి దూరమైపోతారు. కొత్త మంచినీరు రావాలంటే పాత మురికి నీరు ఖాళీ అవ్వాలి. దేవుడే ఆ చెడును మీ నుంచి ప్రక్షాళన చేస్తున్నాడని అర్థం. మూడో సంకేతం, ఊహించని దిశ నుంచి సహాయం. మీ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందా అని మీరు వెతుకుతుంటే అసలు సంబంధం లేని ఒక అపరిచితుడి రూపంలోనూ లేదా ఎప్పుడో మర్చిపోయిన పాత మిత్రుడి రూపంలోనూ మీకు సహాయం అందుతుంది. అది దేవుడు పంపిన సహాయమే. ఇక నాలుగో సంకేతం, పదే పదే సంకేతాలు కనిపించడం. మీకు పదే పదే కొన్ని సంఖ్యలు లేదా కొన్ని గుర్తులు, నెమలిపించం, ఓం పావురం లాంటివి పదే పదే కలలో లేదా నిజ జీవితంలో కనిపించడం. ఇది విశ్వం లేదా దైవం మీతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని, అంతా శుభమే జరుగుతుందని చెప్పే సంకేతం. ఇక అసలైంది ఐదో సంకేతం, సమస్యలు తీవ్రతరం అవ్వడం. ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. మీ కష్టాలు తీరిపోయే చివరి నిమిషంలో సమస్యలు ఒక్కసారిగా పెద్దవిగా అనిపిస్తాయి. ఇది మీ సహనానికి దేవుడు పెట్టే చివరి పరీక్ష. ఈ పరీక్షలో మీరు ఓపిక పడితే ఆ తర్వాతి క్షణం నుంచి మీ జీవితం విజయవంతంగా మారుతోంది. ఆరో సంకేతం, ఆధ్యాత్మిక చింతన పెరగడం. ఇన్నాళ్ళు దేవుడిని పెద్దగా పట్టించుకొని మీరు కూడా హఠాత్తుగా దేవుడిపై భక్తి పెంచుకుంటారు. ధ్యానం, పూజ లేదా దాన ధర్మాలు చేయాలనే ఆసక్తి పెరుగుతోంది. మీ మనసు దైవానికి దగ్గరవుతోందంటే దైవ అనుగ్రహం మీపై ప్రసరించబోతుందని అర్థం. ఏడో సంకేతం, ఆత్మస్థైర్యం పెరగడం. గతంలో భయపడిన విషయాల పట్ల కూడా మీలో తెలియని ధైర్యం వస్తుంది. నేను దీనిని అధిగమించగలను అనే నమ్మకం మీలో బలంగా కలుగుతోంది. ఈ ఆత్మవిశ్వాసాన్ని మీకు ఇచ్చేది కూడా ఆ భగవంతుడే. ఎనిమిదో సంకేతం, కలలో సూచనలు.
మీకు భవిష్యత్తు గురించి లేదా మీ సమస్య పరిష్కారం గురించి మంచి కలలు రావడం, లేదా కలలో దేవుళ్ళు, దేవతలు లేదా చనిపోయిన మీ పెద్దలు కనిపించి ధైర్యం చెప్పడం, ఇది మీ మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పే స్పష్టమైన సంకేతం. చివరి సంకేతం, కొత్త అవకాశాలు, ఆలోచనలు రావడం. ఇన్నాళ్ళు మూసుకుపోయిన తలుపులు తెరుచుకున్నట్టు మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ సమస్యను పరిష్కరించడానికి ఒక కొత్త ఆలోచన తడుతోంది. ఇది దేవుడు మీకోసం తెరుస్తున్న కొత్త మార్గం. చూశారు కదా, ఈ తొమ్మిది సంకేతాలలో ఏవి మీ జీవితంలో జరుగుతున్నా సరే మీ కష్టాలు తీరిపోయినట్లే. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లే కష్టం తర్వాత సుఖం ఖచ్చితంగా వస్తుంది. కావాల్సిందల్లా నమ్మకం, కాస్త ఓపిక. ఆ భగవంతుడు మీ అందరి కష్టాలు తీర్చి మంచి రోజులు ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.